హాయ్ అండి, ఈరోజు నేను కాకరకాయ ఫ్రై వెల్లుల్లి కారంతో చేశానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. కాకరకాయ ముక్కలను కూడా వేసేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకుంటున్నానండి. కాకరకాయలు వేసిన వెంటనే సాల్ట్ వేయకూడదండి. ఈ సాల్ట్ వేస్తే మనకి ఫ్రై పొడి పొడిగా రాదండి, ముద్దలాగా అయిపోతుంది. ఎంత ఆయిల్ పోసినా అలాగే ఉంటుందండి. కాబట్టి కాకరకాయలు ఫ్రై అయిపోయిన తర్వాత మనం వేసుకోవాలండి. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. మనకి ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం కారం, కర్రీకి సరిపడా సాల్ట్ నేను ఇప్పుడే వేసేసుకుంటున్నానండి. వేసుకుని ఒకసారి కలిపేసుకున్నానండి. కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. దీనిలో నేను ఆనియన్ ఏమీ వేయలేదండి. సపరేట్గా కారం కూడా ఏమీ వేయనండి, వెల్లుల్లి కారమే. ఒకసారి ఫ్రై చేసుకున్న మనకి కర్రీ పొడి పొడిగా అయిపోయింది కాబట్టి ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలోకి 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్స్ కారం, 10 వెల్లుల్లి రెబ్బలు వేసుకుని మిక్సీ పట్టేసుకుంటున్నానండి. ఈ మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని కూడా నేను కర్రీలోకి వేసేసుకుని ఫ్రై చేసుకుంటున్నానండి. మనకి ఒక 5 మినిట్స్ ఫ్రై అయితే చాలండి. ఈ కారమే నేను సపరేట్గా పచ్చిమిర్చి అలాంటివి ఏమీ వేయలేదండి. మనకి రైస్లోకి, రోటీస్లోకి ప్లస్ పప్పుచారు సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుందండి, చేదుగా అనిపించదు. ఒకసారి ట్రై చేయండి. నేను లాస్ట్ స్టవ్ ఆఫ్ చేసేసుకున్నానండి, డిష్ అవుట్ చేసుకుంటున్నాను. ఎంతో టేస్టీ టేస్టీ అయిన కాకరకాయ వెల్లుల్లి కారం రెడీ అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.